హాయ్ అండి, ఈ కటింగ్ వీడియో అనేది నిన్నటి వీడియోలో చూశారు కదా. ఈరోజు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసామనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫ్రంట్ సైడ్ మాత్రం రెండు బటన్స్ వచ్చి హ్యాండ్స్కి బుట్ట చేతులు వచ్చేలాగా ఇలా స్టిచ్ చేశానండి. అది ఎలాగో అనేది చూద్దాం. ఇది ఫ్ర ఫస్ట్ ఒక హ్యాండ్, రెండవ హ్యాండ్ తీసుకుని ఇప్పుడు నేను ఎలా కుట్టాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే వీడియోని నేర్చుకోవాలి అంటే, వీడియోలో చూపిస్తున్నటువంటిది నేర్చుకోవాలంటే పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫైనల్ లుక్ అనేది ఏదైనా సరే నీట్గా బాగానే ఉంటుంది. ఎక్కడ మనకి రాంగ్ వస్తే మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, మనం చే చేస్తున్నటువంటి పని పర్ఫెక్ట్గా ఉండాలంటే ఏంటి అనేది, అంటే మా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ తోటి చిన్న చిన్న విషయాలను షేర్ చేస్తూ వీడియోని అప్లోడ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తేనే నేర్చుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, మీరు కూడా ట్రై చేయగలుగుతారు. లేదంటే క్లాత్ను మనం తీసుకుని కట్ చేసాము అంటే ఎలా కుట్టుతామో ఏంటో అనే డౌట్తోనే ముందు ఫస్ట్ స్టెప్పే ఆగిపోతారండి. అందుకనే ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటే కంటిన్యూ చేయొచ్చు, లేదు అనుకుంటే కనుక అప్పుడు ఛానల్ను చూసే అవసరం కూడా ఉండదు కదా. అది ఇదిగోండి బుట్ట చేతులు మనం కటింగ్ వీడియోలో ఎట్లయితే ఎక్కడ వరకు అయితే మార్కింగ్ చేసామో అక్కడ మాత్రం బుట్ట అనేది పెడుతున్నాను అనమాట. ఇది షోల్డర్ వైపు. ఇప్పుడు కింద వైపు, కింద వైపుని బుట్ట పైకి లేవాలి అంటే మనం ఇట్లా ఆపోజిట్ సైడ్స్ కుచ్చులు పెట్టుకోవాలి. అప్పుడేమవుతుందంటే మనం బుట్ట బుట్ట హ్యాండ్స్ కావాల్సింది వచ్చి హైట్ తీసుకుంటాం కదా, ఆ హైట్ అనేది లూజ్ లూజ్గా బయటకు కనిపిస్తూ అది బుట్టలాగా కనిపిస్తుంది అనమాట. ఇది షేప్ ఎక్కువ కావాలి మనకి, బుట్ట అనేది ఎక్కువ సైజు కావాలి అంటే మనం కటింగ్ అప్పుడే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, వెడల్పు హైటు కూడా. ఇదిగోండి ఈ బుట్టకి ఈ ఈ డ్రెస్కి ఇట్లయితే చాలని చెప్పి తీసుకున్నాను. అయితే బాడీ పార్ట్లో ఉన్నటువంటి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఒక పట్టీలాగా వేస్తున్నాను అనమాట. ఇది ఈ విధంగా అంటే ఇట్లానే వేసుకోవాలనేది లేదు, మన మన ఇంట్రెస్ట్ని బట్టి కస్టమర్ ఇష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక చిన్న పట్టీ లాగేస్తే కింద మనం వేసినటువంటి ఒక అంచులాగా కుట్టేసాం కదా పావు ఇంచు మార్జిన్ తోటి, ఆ అంచు ఏమవుద్దంటే పైకి ఊరుకుని ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఖర్చు ఎక్స్ట్రా వచ్చింది అనుకుంటే కట్ చేసేసుకుని దీన్ని ఇటు ఆపోజిట్ రివర్స్లోకి ఫోల్డ్ చేసామంటే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఈ పట్టీ అనేది మందంగా నీట్గా కనిపిస్తుంది. ఇది ఒక ప్రాసెస్ అండి. లేదంటే టూ ఇంచెస్ గ్యాప్ తోటి కింద కూడా మనం వేసుకోవచ్చు, కింద కూడా పట్టీ వేసుకోవచ్చు. ఈ చిన్నపిల్లలకు కాబట్టి ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇవి మామూలుగా లాంగ్ షా లాంగ్ హ్యాండ్స్ కాకుండా షార్ట్ హ్యాండ్స్ యూజ్ చేసే వాళ్ళకు కూడా బ్లౌజులకైనా డ్రెస్సులకు కూడా బాగుంటాయి. ఇప్పుడు బాడీ పార్ట్లో బ్యాక్ పార్ట్కి డాట్స్ వేస్తున్నామండి. కుట్టడం అనేది చాలా సింపులే, కానీ పూర్తిగా చూడండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక అవగాహన అనేది వస్తుంది. ఇవి షర్ట్ బిట్లనే కాదండి, మామూలు ఫ్యాబ్రిక్ తీసుకుని కూడా ఇలా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. నేను వీళ్ళు ఏంటంటే లైనింగ్ అనేది ఇవ్వలేదు కాబట్టి, అంటే లైనింగ్ అక్కర్లేదు అని డైలీ యూజ్ కాబట్టి అని, చిన్నపిల్లలే కాబట్టి యూజ్ చేసుకుంటుంటారు. ఇది ఫ్రా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా మిడిల్కి ఒక ఫోల్డ్ చేసేసుకుని మధ్యలో కట్ చేసుకుందాం అనమాట, ఎటు ఎక్కువ తక్కువలు రాకోకుండా. అది మామూలుగా నెక్ ఎంత అయితే పెట్టామో అక్కడి నుంచి ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఇట్లా చిన్న కట్ లాగా ఇచ్చేసి, ఇక్కడ ఏంటంటే ఉక్సులు పట్టి కాజా పట్టి ఏ విధంగా వేస్తామో ఆ విధంగా వేస్తే ఏంటంటే బటన్స్ పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు టిక్లిక్ లాంటి ఒక బటన్స్ వస్తున్నాయి కదా అవైనా వేసుకోవచ్చు. నేను లోపల మాత్రం ఒకటే ఉక్సు వేసానండి, పైకి షోయింగ్కి కనిపించడం కోసం రెండు బటన్స్ కనిపిస్తాయి అంతే. ఇదిగోండి ఉక్సులు పట్టి వేసినట్లుగా ముందు ఒక పావు ఇంచు మార్జిన్తో ఒకవైపు కుట్టేసాము, రెండో వైపును కూడా మరో మరొక పావు ఇంచు మార్జిన్తో కుట్టేసాం. కట్ చేసిన తర్వాత ఒకవైపున మాత్రం ఒకటిన్నర, మరొక వైపున రెండున్నర గ్యాప్ తోటి క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ని తీసుకోవాలండి. అప్పుడు ఫోల్డ్ చేసి ఒకదాని మీద ఒకటి పట్టీ పెట్టినప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా ఉంది కదా. దీనిలో ఉన్నటువంటి ఖర్చుల్ని మనం వెనక్కి తిప్పేసుకుని ఆ ఖర్చులు లోపలికి వచ్చేలాగా పట్టి కుట్టుకోవాలన్నమాట. ఇవి చాలా డ్రెస్సులకి యూజ్ అవుతుందండి. మీరు ఒక్కసారి నేర్చుకున్నారంటే చాలా డ్రెస్సులకి స్కూల్ యూనిఫామ్స్ కూడా ఇలాగే పెట్టి కుట్టుకోవచ్చు, బాగుంటాయి. ఏంటంటే స్కూల్ యూనిఫామ్స్కి కంపల్సరీ ఫ్రంట్ ఓపెన్ అడుగుతూ ఉంటారు పిల్లలు, అలాంటి వాళ్ళకి కుట్టడానికైనా ఈజీ అవుతుందండి. ఇది కాజా పట్టీ లాగా అనమాట. అంటే మనం బ్లౌజులు కుట్టడం అలవాటు ఉన్న వాళ్ళు ఉక్సులు పట్టి కాజా పట్టి అని అనుకుంటే మనకి ఏం ఏం కుడుతున్నాం అనేది అర్థమవుద్ది. ఇదిగోండి ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఈ ఖర్చు అనేది ఎక్స్ట్రా లేకుండా ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కట్ చేసాము. ఇప్పుడు ఎక్కువ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదా, అది ఇలా ఫోల్డ్ చేసామంటే ఒక పట్టీలాగా కనిపిస్తుంది అనమాట. ఇలాగే లాల్చీలకు కూడా ఇలానే వేసుకోవచ్చండి. నేను యూట్యూబ్ అది స్టార్ట్ చేయడానికంటే ముందు మా ఇంటి దగ్గర ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయనకి ఒక ఆరో ఎనిమిదో కుట్టానమాట లాల్చీలు. వాటికి కూడా సేమ్ ఇంతే ప్రాసెస్, బనీన్ లాగా కుట్టేయమ్మా కానీ ఫ్రంట్ కొంచెం ఓపెన్ ఇవ్వండి అని పెద్ద ఆయన కాబట్టి అలా కుట్టాము. అదే మాదిరిగా ఇట్లా అనమాట. అంటే ఒక ఒక పని అనేది నేర్చుకున్నామంటే అది అన్ని రకాలుగానే యూజ్ అవుతుంది. అందుకని మరొకసారి చెప్తున్నానండి, వీడియోని మాత్రం లైక్ చేసి చూడటం అనేది స్టార్ట్ చేయండి. ఇది కూడా మనకి ఖర్చులు ఎక్కడా కనపడట్లే కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టేసి ఒక స్టిచ్ వేసేద్దాం, షోల్డర్ షోల్డర్ జాయింట్. అయితే ఇవి ఇట్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను ఏంటంటే మర్చిపోయింది, ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేయటం అనేది మర్చిపోయానండి. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి డాట్స్ వేసాను, లేదంటే ప్రిన్సెస్ కట్ లాగా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ నుండి చంక భాగంలోకి ఒక డాట్ తీసేసామంటే స్టిచ్చింగ్ వేసామంటే ప్రిన్సెస్ కట్ లాగా ఉంటుంది. కానీ వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి నేను ఒక డాట్ అయితే వేసాను అంతే, మెయిన్ డాట్ లాగా. ఇది ఫ్రంట్ పార్ట్ చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. వెనకాల వైపున కూడా ఖర్చు ఏమీ కనిపించట్లేదు అనమాట. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేస్తాం కాబట్టి హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకుందాము.
నెక్ సరిపోతుందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. నెక్ అనేది సరిపోద్ది కాబట్టి ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేస్తామంటే కుచ్చు మిడిల్ నుండి సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా జాయింట్ హ్యాండ్కి మనం ఎలా అయితే బ్లౌజులకి ఎలా స్టార్ట్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఎలా ఎలా స్టార్ట్ చేసి ఎప్పుడైనా కుచ్చు ఇట్లా బుట్ట చేతులు ఉన్నప్పుడు ఇలా కొలుసుకోండి. ఎక్స్ట్రా వచ్చింది ఇక్కడ కుచ్చు చిన్న ప్రిల్లాగా పెట్టేయచ్చు, అది కింద వైపున పెట్టకపోయినా సరిపోతుంది అనమాట. ఇలా ఒకటే మార్జిన్తో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే విధంగా ఒకే మార్జిన్ ఉండేలాగా కుట్టుకుంటూ వస్తే వచ్చామంటే ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. అంటే హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే చంక భాగంలో ప్లస్ గుర్తు అనేది వస్తుంది. చంక భాగంలో ప్లస్ గుర్తు వచ్చింది అంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లే. ఇదిగోండి ఇక్కడ వచ్చినటువంటి చిన్న లూజ్ని ఇక్కడ పిర్రి ప్రిల్లిలాగా పెట్టేశాను, సరిపోయింది. ఇప్పుడు చివరి నుండి ఒక కుట్టు స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేసామంటే కుట్టిన కుట్టు మీదే సరిపోద్ది అనమాట. ఈ విధంగా మనం మనకి కుట్టడం అనేది వచ్చిందంటే ఏ మెటీరియల్ తీసుకున్నా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయొచ్చండి. ఇదిగోండి ఇలా నేను ఇక్కడ ఏం చేశానంటే బాటమ్ పార్ట్లో మీరు కటింగ్ చూసారు కదా, బాటమ్ పార్ట్లో ఉన్నటువంటి పార్ట్ని హ్యాండ్స్కి వేయటం వల్ల ఒకటే మనకి ఒకటే మెటీరియల్ అన్నట్లుగా ఉంటుంది అన్నమాట. వేరు వేరు షర్ట్ బిట్లా ఇంకోట ఇంకో ఇట్లా ఏమని ఉండదండి. వీటితోటి సూటు కుట్టించుకున్నా లేదంటే నైట్ డ్రెస్సులు కుట్టించుకున్నా కూడా బాగుంటాయి. ప్యాంట్ లాగా ఒకటి క్లాత్ను ఇది పైన షర్ట్ లాగా ఒక క్లాత్ కూడా కుట్టేసేయచ్చు. ఇదిగోండి మెయిన్ డాట్లు అనేవి ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం పొడవు ఎక్కువ పెట్టుకుంటే సరిపోద్ది. ఐదున్నర పెట్టానండి పొడవు, డాట్కి పొడవు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను నెక్కి ఒక క్రాస్ బెల్ట్ తీసుకుని అది నెక్ చుట్టూతో వేసానండి. ఇది లోపలికైనా వేసేసుకోవచ్చు బ్లౌజ్కి వేస్తున్నట్లు. కాకపోతే పైకి వేస్తే ఏంటంటే క్రాస్ పీస్ తీసుకున్నాం కాబట్టి అవి లైన్స్ అనేవి క్రాస్గా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయని నేను పైకి వచ్చేలాగా వేసాను. ఇప్పుడు ఈ అంచు అనేది పూర్తిగా కుట్టేస్తున్నానండి. అంటే బాటమ్ పార్ట్కి. ఈ బాటమ్ పార్ట్ ఏంటంటే మామూలుగా ఫోల్డ్ చేసి కుట్టడం చాలా టైం పట్టేస్తుంది. నేను ఈ మధ్య కాలంలో మీషోలో తీసుకున్నాను కదా, ఇది ఫోల్డింగ్ చేసేటువంటి ఒక చిన్న టూల్ అండి. టూ హండ్రెడ్ ఎంత పడింది, కానీ ఎంత గేరున్నా ఒకే లెవెల్లో కుట్టేస్తుంది రౌండ్. అది కుట్టి పక్కన పెట్టేశాను. ఈ మిగిలిన క్లాత్లో ఇదిగోండి నాలుగున్నర ఇంచులతోటి వెడల్పు క్లాత్ తీసుకుని ఒక సైడ్ ఏమో కొంచెం కోన్ వచ్చేలాగా కట్ చేశాను. ఇక అక్కడి నుంచి స్ట్రైట్గా కుట్టే కుట్టు వేసేసేస్తే వెనకాల బొందులు పెట్టుకోవటానికి అనమాట ఈ క్లాత్. మనకి మెటీరియల్ ఎక్కడ వేస్ట్ అవ్వలేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. అక్కడక్కడ ఇక్కడ రౌండ్గా ఉంది కాబట్టి టక్స్ ఇచ్చేసి వెనక్కి తిప్పి మరొక కుట్టు వేయాలన్నమాట. ఇట్లా కుట్టడం వల్ల ఏంటంటే చూస్తానికి రెడీమేడ్ లుక్ వస్తుంది, ఇంకా ఫినిషింగ్ కూడా నీట్గా బాగుంటుందండి.
స్క్రూ డ్రైవర్ ఉంది కాబట్టి పెద్దగా ఉంది, కొంచెం ఈజీగాను త్వరగా కూడా వచ్చేసింది నాకు. ఖర్చులు అటు ఇటు రానివ్వకుండా కొంచెం మేనేజ్ చేసుకుంటా వేళ్లతోటి స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తాండి. ఇవన్నీ చిన్న చిన్న పనులే అయినా కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అయినా మనం ఓపికగా కుట్టామంటే మన వర్క్ అనేది బయటికి వెళ్ళటానికి బాగుంటుంది. ఎలా ఉందని మళ్ళీ నె నెక్స్ట్ మనం అడగటానికి కూడా బాగుంటుంది కదా. అదే ఇదిగోండి ఇట్లా రెండు కుట్టేశాను. ఇవి ఈ బాడీకి అటాచ్ చేసేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసామంటే ఇక కింద బాటమ్ పార్ట్ అనేది అటాచ్ చేసేసుకుంటే మనకి ఈ ఈ ఫ్రాక్ అనేది రెడీ అయిపోద్ది. మనకి ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారండి ఈ షార్ట్ వీడియోలో. నేను షార్ట్ వీడియో షేర్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఒక టూ డేస్ బ్యాక్ ఒక సిస్టరు కామెంట్ చేశారనమాట, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క అని. అలాగే ఎవరో ఒకరికి యూజ్ అవుద్దనే ఉద్దేశంతోనే ఈ వీడియోని షా స్టార్ట్ చేశానండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. బాటమ్ పార్ట్ ఇక స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఒకటే మార్జిన్ తోటి ఒక రౌండ్గా ఇటు కుట్టేసేసామంటే ఈ పార్ట్కి ఆ పార్ట్కి రెండు వైపులా చేతి చేతి నుండి కింద వరకు ఒక కుట్టు వేసేయచ్చు. ఇక్కడ చిన్న ప్రిల్ ఎందుకు పెట్టానంటే బాటమ్ పార్ట్లో కొంచెం లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎంతో ఎక్కువ తీసుకున్నట్లున్నాను. ఆ హాఫ్ ఇంచ్ మనకి కట్ చేస్తే రింగ్ పోద్ది కదా రౌండ్, అందుకని చిన్నగా ప్రిల్లు పెట్టామా లేదా అన్నట్లు ఉంటుంది అంతే. క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఎప్పుడైనా ఎలాంటిది ఎలాంటి ఇబ్బంది వస్తే ఇలా చేసుకోండి, అది మీకు యూజ్ అవుద్దని షేర్ చేస్తున్నాను. కుట్టిన కుట్టు మీద ఇలా కుట్టుకుంటూ వచ్చేసామంటే సరిపోద్ది. ఇప్పుడు మరొక వైపున కూడా సేమ్ అంతే, మిడిల్ టు మిడిల్ చూసుకుంటే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా కుట్టేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ ఎలా అనిపిస్తుందంటే ఎంత బూస్టప్ ఇస్తుందో. ఇంట్లో ఉండి మనం కుడుతున్నటువంటి ఈ చిన్న పని మరొకరికి ఎంతో ఉపయోగంగా ఉంది కదా అనే ఇది చాలా ఉందండి. ఎందుకంటే జాక్ మిషన్ కొన్నాక చాలామంది సిస్టర్స్ అక్క మీరు ఎలా చేశారు, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ క్లాత్ అయితే కుట్ట కుట్టగలమా, లేదంటే బ్యాగులు కుట్టగలమా, కుట్టొచ్చా, ఇట్లా చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసిన వరకు నేను రిప్లై అనేది ఇస్తూనే ఉన్నానండి. ఫ్రంట్ బ్యాక్ కుట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు చేతి లూజు ఎంతైతే ఉందో అంతవరకు చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే మార్జిన్ పెట్టి నేను కుట్టేస్తున్నానండి. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే లూజ్ ఎక్కువ ఉంటుంది కదా, మనం బొందులు కూడా ఇచ్చాం కాబట్టి వాళ్ళు ఏ సైజు వచ్చినా సరే కుట్టుకోవడానికి వేసుకోవడానికి ఫ్రీగా ఫీల్ అవుతారనమాట.
ఇదిగోండి, ఈ జాయింట్ దగ్గర మాత్రం మన బాడీ లూజ్ ఎంతవరకు ఉందో అంతవరకు వేసుకుని అక్కడి నుంచి కిందకు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తోనే కుట్టుకుంటూ వచ్చామంటే ఈ మనం ఇచ్చినటువంటి గేర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి స్ట్రైట్ లైన్స్ని మనం ఇలా క్రాస్గా వేసేసరికి అసలు దీని లుక్కే మారిపోయిందండి. అంటే డిజైన్ని బట్టి కూడా మనం కటింగ్ అనేది ఉంటుంది. కొంచెం చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటూ మనం చేసామంటే మన వర్క్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుందండి.
పొద్దున ఫోన్ చేశాగా మళ్ళీ
ఇటు సైడ్న స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లా క్లాత్ని కట్ చేసేసాను అనమాట.
పొద్దున ఫోన్ చేశాను కదా, మళ్ళీ చేశా.
మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. నా దగ్గరికి ఎలాంటి వర్క్ వచ్చినా మీతో షేర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ నేర్చుకున్నాను. మా మేడం అసలు ఎన్నో ఎలాంటి వారికైనా అస్సలు రాని వారికి కూడా నేర్పించారనమాట. నలభై రోజుల్లోనే ఇంత వర్క్ నేర్చుకున్నామా అనేది మాకే అనిపించేది. అంత బాగా నేర్పించారు కూడా మా మేడం. అలాగే మాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్న వర్క్ మీతోటి షేర్ చేస్తూ ఉంటానండి.
వెనకాల జెండా దగ్గర చెప్పాను కదా, పొద్దున ఫోన్ చేశా కదా.
ఇటువైపును కూడా అటాచ్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుల్ని కట్ చేసేసుకుందాం.
పొద్దున ఫోన్ చేశాను కదా జెండా దగ్గర.
నేను ముందు కింద వైపున కుట్టాను కదా, అదే మళ్ళీ వీడియో అనేది రిపీట్ అవుతున్నట్లుంది, చూస్తాను ఇప్పుడు. ఇప్పుడు గేర్ అంతా ఒక్కసారి ఒకటే మార్జిన్ తోటి కుట్టుకోవడానికి ఈ టూల్ బాగా యూజ్ అవుతుందండి. మీకు కనుక అవకాశం ఉంటే ఒకసారి తీసుకోండి. మనకి ఏంటంటే మిషన్ ఉన్నంతకాలం లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఒక స్క్రూ కూడా ఇచ్చారు కాబట్టి మనకి ఈ గేర్ అంతా కుట్టడానికి చాలా తక్కువ టైం పట్టిందన్నమాట. ఐదు నిమిషాల కంటే తక్కువే. అంటే మిషన్ కూడా ఫాస్ట్గా వెళ్తుంది కదా మనకి, చాలా ఈజీగా. మనం ఎంత క్లాత్ మనం ఈ ఫోల్డింగ్ దానికి ఇస్తూ ఉంటే అంత మార్జిన్ వస్తుందన్నమాట. ఇక్కడ ఇట్లా జాయింట్ వచ్చిన దగ్గర మాత్రం కొంచెం స్లో చేసుకోండి, అంతే. చూస్తున్నారా, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. మనం కనుక వైర్ పెట్టి స్టిచ్ చేసుకుంటే, అంటే జార్జెట్ క్లాత్లు అనుకోండి, ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది. ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఎలా వచ్చిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.